హర హర మహాదేవ శంభో శంకర జై భోలో గణేష్ మహారాజ్ కి జై అంటూ గణేష్ ఘాట్ మారుమ్రోగింది. భక్తులతో కిక్కిరిసిపోయింది. మహిళా శోభాయాత్ర, గంగా హారతి కార్యక్రమాలతో గణేష్ ఘాట్ హోరెత్తింది. గణేష్ ఘాట్ లో అత్యంత వైభవంగా సామూహిక నిమజ్జన కార్యక్రమాన్ని నిర్వహించారు. అందుకు సంబంధించిన విశేషాలు ఇలా ఉన్నాయి. చవితి ఉత్సవాల్లో ఐదవ రోజు విఘ్నేశ్వరుల ప్రతిమల నిమజ్జనం ఉత్సాహంగా జరిగింది. స్వామివారికి విశేష పుష్ప, విద్యుత్ దీపాలంకరణ, మంగళ వాయిద్యాలు, తప్పెట్లు, తీన్మార్, డీజే సంగీతాలతో జై భోలో గణేష్ మహారాజ్ అంటూ యువకుల నినాదాలతో ఊరేగింపు జరిగింది. నెల్లూరులోని తిక్కన పార్కు ఘాట్, మూలాపేట, ఇరుకళల పరమేశ్వరి, స్వర్ణాల చెరువు గణేష్ ఘాట్ల వద్ద తెల్లవారుజాము వరకు దాదాపు మూడు వందల యాభైకి పైగా చిన్న పెద్ద ప్రతిమల నిమజ్జనాలు జరిగాయి. కార్పొరేషన్, పోలీస్, అగ్నిమాపక దళం, మత్స్యశాఖ, వైద్యారోగ్య శాఖ, విద్యుత్ తదితర ప్రభుత్వ శాఖల అధికారులు, సిబ్బంది విస్తృత ఏర్పాట్లు చేశారు. జిల్లా దేవాదాయ ధర్మాదాయ శాఖ సహాయ కమిషనర్ జె శ్రీనివాసరావు ఆధ్వర్యంలో జిల్లాలోని ప్రముఖ ఆలయాల నుంచి తెచ్చిన ప్రసాదాలను భక్తులకు అందజేశారు. క్రాంతినగర్ శివకేశవుల దేవస్థానం మాగుంట లేఅవుట్లో ఏర్పాటు చేసిన లంబోదర సెట్టింగ్ నుంచి ఉత్సవ గణపతి నిమజ్జనం భారీ స్థాయిలో జరిగింది. శివాజీనగర్ సెంటర్లో ఏర్పాటు చేసిన తాత్కాలిక గణపతికి నగరోత్సవం జరిగింది. ఈ ఉత్సవంలో స్వర్ణ భారత్ ట్రస్ట్ ఎండి దీపా వెంకట్ పాల్గొని పూజలు చేశారు. నగరంలోని నెక్లెస్ రోడ్ ఇరుకళల పరమేశ్వరి ఆలయం గణేష్ ఘాట్లో బుధవారం రాత్రి గణేష్ నిమజ్జనం, శోభాయాత్ర, గంగాహారతుల వేడుకలు అంబరాన్నంటాయి. విక్రమసింహపురి గణేష్ ఉత్సవ సమితి, నగరపాలక సంస్థ సంయుక్త ఆధ్వర్యంలో జరిగిన ఈ వేడుకల్లో నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి తదితర ముఖ్య నాయకులు పాల్గొన్నారు. ఘాట్లో కేరళ వాయిద్య కళాకారులు, పలు ప్రాంతాల నుంచి వచ్చిన కళాకారుల కోలాటం విన్యాసాలు విశేషంగా ఆకట్టుకున్నాయి. అనంతరం స్వర్ణలింగేశ్వర స్వామి ఆలయం వద్ద ఏర్పాటు చేసిన మట్టి గణపతికి విశేష పూజలు, ప్రత్యేక అలంకారాలతో పల్లకిపై శోభాయాత్ర జరిగింది. ఈ యాత్రలో సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి, విక్రమసింహపురి గణేష్ ఉత్సవ సమితి అధ్యక్షుడు పిట్టు సత్యనాగేశ్వరరావు, కార్యదర్శి P Surendra Reddy, Swarna Bharat trust M D Deepa Venkat, మాజీ మేయర్లు అనురాధ, భానుశ్రీ, కార్పొరేటర్లు, తెలుగుదేశం నాయకులు పాల్గొన్నారు. ఎమ్మెల్యే శంఖం పూరించగా గణేష్ ఘాట్లో సామూహిక గణేష్ నిమజ్జన కార్యక్రమాన్ని ప్రారంభించారు.
వారణాసి, హరిద్వార్లో జరిగే విధంగా గణేష్ ఘాట్లోనూ గంగా హారతులు కన్నుల పండుగ జరిగాయి. వేద పండితుడు వేదగిరి ఫణిశర్మ నేతృత్వంలో గణపతి పూజ, కలశ ప్రతిష్ఠ పూజ, గంగా పూజలు చేశారు. భక్తుల జయ జయ నినాదాల నడుమ వేద పండితులు గంగాదేవికి ప్రణవనవామి, ధూపం, దీపం, నక్షత్ర హారతులు, నాగహారతులు, వస్త్ర సమర్పణలు చేశారు. అనంతరం గంగా, యమున, భద్ర, పెన్నా నదుల నుంచి తెచ్చిన పవిత్ర జలాలను భక్తులపై సంప్రోక్షణ చేశారు. ఈ సందర్భంగా వేదికపై విద్యార్థులు ప్రదర్శించిన సాంప్రదాయ నృత్యాలు భక్తులను ఆకట్టుకున్నారు. అనంతరం జరిగిన సభలో ఎమ్మెల్యే కోటంరెడ్డి మాట్లాడుతూ గణేష్ ఉత్సవాలకు ఘాట్ల మరమ్మతులు ఏర్పాట్లు దాదాపు రెండు కోట్లకు పైగా విడుదల చేసిన సీఎం చంద్రబాబుకు రాష్ట్ర మంత్రులు పొంగూరు నారాయణ, ఆనం రామనారాయణ రెడ్డిలకు కృతజ్ఞతలు తెలిపారు.
సామూహిక గణేష్ నిమజ్జనం, పవిత్ర గంగాహారతి, మహిళల శోభాయాత్ర ఈరోజు నెల్లూరు గ్రామదేవత ఇరుగాళమ్మ పాదాల చెంత గణేష్ ఘాట్లో అద్భుతంగా మహోద్భుతంగా జరిగింది. విక్రమసింహపురి గణేష్ ఉత్సవ సమితి చేసిన ఏర్పాట్లు అద్భుతం, మహోద్భుతం. ఇందుకు సహకరించిన అధికార యంత్రాంగానికి అందరికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, జిల్లాకు చెందిన ఇద్దరు మంత్రులు ఆనం రామనారాయణ రెడ్డి గారు, పొంగూరు నారాయణ గారు, పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, వారంతా కూడా పాల్గొవాల్సి ఉంది. అయితే వరద బాధితుల సహాయార్థం వారు విజయవాడలో ఉన్నారు. అక్కడి నుంచే అన్ని రకాల సూచనలు వాళ్ళు చేయడం జరిగింది. హర హర మహదేవ్, శంభో శంకర, జై బోలో గణేష్ మహారాజ్కి జై అని నినాదాల మధ్య గణేష్ ఘాట్లో ఈ గంగాహారతి యొక్క బాణసంచ మూతల మధ్య, భక్తుల మంత్ర ఉచ్చారణ మధ్య, పండితుల ఉచ్చారణ మధ్య, భక్తుల నినాదాల హోరు మధ్య అద్భుతంగా మహోద్భుతంగా సాగింది.
ఇరుకళల పరమేశ్వరి ఆలయ పరిసరాల్లో గణేష్ నిమజ్జన భద్రతా ఏర్పాట్లను ఎస్పీ కృష్ణకాంత్ పరిశీలించారు. ఎస్పీ మాట్లాడుతూ పోలీస్ సిబ్బంది అప్రమత్తంగా ఉండాలని ఆదేశించారు. గతానికి భిన్నంగా ఈ ఏడాది వినాయక చవితి ఉత్సవాలు జరిగాయి. ఐదు రోజుల పాటు జరిగిన ఈ వేడుకలను గమనించిన ప్రజలకు ఈ విషయం ఈ పాటికి అర్థమై ఉంటుంది. గతంలో ఒక ప్రాంతం లేదా ప్రధాన కూడలిలో గణనాథుడి ప్రతిమను ఏర్పాటు చేసేవారు. కానీ ఈ ఏడాది మాత్రం వీధి వీధిన విగ్రహాలు ఏర్పాటు చేశారు. గ్రామాల్లోనూ ఒక బొమ్మ పెట్టే విధానం పోయి కొన్ని వీధులు కలిసి ఒక విగ్రహం ఏర్పాటు చేసుకునే పరిస్థితులు ఏర్పడ్డాయి. ప్రజల్లో భక్తి భావం పెరిగిందనడానికి ఇది నిదర్శనమని ఆధ్యాత్మికవేత్తలు సూచిస్తున్నారు. ప్రభుత్వం ఈ ఏడాది వినాయక మండపాలకు సింగిల్ విండో పద్ధతిలో అనుమతులు మంజూరు చేసింది. జిల్లా మొత్తంగా మూడు వేల రెండు వందల తొమ్మిది మండపాలకు అనుమతులు తీసుకున్నారు. అయితే ఇవన్నీ పెద్ద స్థాయిలో వేడుకలు నిర్వహించిన మండపాలు. కానీ ఓ మోస్తారు చిన్న స్థాయిలో ఉత్సవాలు నిర్వహించిన మండపాలు ఈ సంఖ్యకు రెండింతలుంటాయని అంచనా. ఈ లెక్కన జిల్లా మొత్తం ఎప్పుడూ లేని విధంగా పదివేలకు పైగా వినాయక ప్రతిమల్ని ఏర్పాటు చేశారు.
నగరం, పట్టణాల్లో ప్రతి అపార్ట్మెంట్లో ఉత్సవాలు జరిపారు. షాపింగ్ కాంప్లెక్స్లోనూ వినాయక ఉత్సవాలు ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. వినాయక మండపాల వద్ద ఉత్సవాలు జరిగినన్ని రోజులు నిత్యం ప్రత్యేకంగా గణనాథుని అలంకరించారు. పూలాలంకరణ ఖర్చే ఇందులో ఎక్కువగా ఉంది. అందులోనూ నిమజ్జనం రోజున గణనాథుడితో పాటు వాహనాన్ని అలంకరించేందుకు భారీగా ఖర్చు చేశారు నిర్వాహకులు. దీంతో పూలకు మంచి డిమాండ్ ఏర్పడింది. కొందరు ఉత్సవ కమిటీ నిర్వాహకులు బెంగళూరు నుంచి నిత్యం పూలను తెప్పించేవారు. మండపాల వద్ద వివిధ అలంకరణలు, టెంట్లు వేయడంతో పాటు కుర్చీలు, టేబుళ్ల ఏర్పాట్లతో హైరర్స్ వ్యాపారం కూడా మూడు పువ్వులు ఆరు కాయలుగా జరిగింది. చాలా చోట్ల విద్యుత్ దీపాలంకరణ ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. కొన్ని మండపాల వద్ద సాంస్కృతిక కార్యక్రమాలు కూడా ఆకట్టుకున్నాయి. లక్షలు ఖర్చు చేసి టీవీ, సినీ ఆర్టిస్టులను తీసుకొచ్చి కార్యక్రమాలు నిర్వహించారు. చివరి రోజున నిమజ్జనం సందర్భంగా డీజేలు, బ్యాండ్ మేళాలు ఏర్పాట్లతో భారీగా ఖర్చు చేశారు. ఇక బాణాసంచా విషయంలోనూ నిర్వాహకులు వెనకడుగు వేయలేదు. ఈ ప్రభావంతో బాణాసంచా ధరలు అమాంతం పెరిగిపోయాయి. చాలా మండపాల వద్ద అన్నదాన కార్యక్రమాలు కూడా నిర్వహించారు. కాగా భారీ సంఖ్యలో వినాయక మండపాలు ఏర్పాటు చేయడంతో పూజారులకు కూడా చేతి నిండా పని పడింది. వారికి కూడా మంచి సంభావనలే లభించాయి.